లో కలుద్దాం sir. Thank you so much. And SJ Suryah garu please.
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ వర్షం చాలా బ్రహ్మాండంగా ఉండాలి అందరికీ. ఇప్పుడు ఈ ఇయర్ స్టార్ట్ అవుతున్నప్పుడు ఒక మంచి మూవీలో మనం ఉన్నట్టు ఒక మంచి ఆపర్చునిటీ ఇచ్చిందికి దేవుడికి, డైరెక్టర్ గారికి, అందరికీ నా హ్యాపీనెస్ నేను చెప్తున్నాను. చాలా హ్యాపీ అండి. జనరల్గా ఒక మూవీలో ఒక డైలాగు నేను చెప్పాను, ఇరేవి అనే ఒక మూవీ, దాంట్లో డైరెక్టర్ గారు రాసిన డైలాగు, మూవీ గురించి మనం చెప్పకూడదు, మూవీ మాట్లాడాలి అని చెప్తారు. Definitely that this movie will talk అండి. And we can share one thing, అదేంటంటే ఈ మూవీ పనిచేస్తున్నప్పుడు అది ఎంత సంతోషం మనకు కలిగింది, ఒక్కొక్క సీన్ చేస్తున్నప్పుడు మనకెంత సంతోషం కలిగింది లోపల అంటే ఆ సంతోషం డెఫినెట్గా ఎంటైర్ యూనివర్స్కు కలుగుతుందండి. సో అది చాలా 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 సంతోషం కలిగిందండి. ఎందుకంటే శంకర్ గారు ఎంత పెద్ద డైరెక్టర్ని నేను చెప్పి అందరికీ తెలియాల్సిన అవసరం లేదు. చాలా బ్రహ్మాండమైన డైరెక్టర్. ఎమోషన్ హ్యాండిల్ చేయడం కానీ, ఆ సీన్స్ రాయడం కానీ, ఆ సీన్స్లో మైన్యూట్ నువాన్సెస్ క్రియేట్ చేయడం కానీ అన్నీ చాలా ఎంజాయ్ చేశాను. నా క్యారెక్టర్ మోపిదేవి క్యారెక్టర్ సార్ రాసిన విధం, అది ఎక్స్ట్రా పర్ఫార్మెన్స్ ఎక్స్ప్లెయిన్ చేసి నాతో నటించి నాతో నా యాక్టింగ్ తీసే విధం అన్నీ నాకు చాలా మెమరీగా ఉంటుంది లైఫ్ లాంగ్కు. సెట్స్లో రామ్ చరణ్ గారితో నేను కూడా అలా డాలస్లో చెప్పాను, రామ్ చరణ్ గారు నేమ్ని నేను ఆర్సీ the king అని సేవ్ చేశానని. ఎందుకంటే really really I felt it, I saved it like that. అది మరి ఏంటంటే నేను ఒక వీడియో ఉంది, మీరు అందరూ చూసుంటారు. చిరంజీవి గారు సోఫాలో కూర్చుని బాబు డ్యాన్స్ ఆడుతున్నారు, బాబు చిన్న పిల్లల డ్యాన్స్ ఆడుతున్నారు. చిరంజీవి గారు ఎంత ఎంజాయ్ చేసి అది చూశారంటే ఆ తండ్రి కొడుకున్న ప్రేమ అంత తెలుస్తుంది దాంట్లో. సో అలాంటి ఒక కింగ్ సన్ ఆయన ఇప్పుడు ఆయన పెద్ద రేంజ్కి వచ్చి ఇక్కడ ఇప్పుడు మగధీర, ట్రిపుల్ ఆర్ అన్నీ చేసి నీకు గ్లోబల్ పవర్ స్టార్ Mega power star ఇప్పుడు గ్లోబల్ స్టార్ అయిపోయారు. ఆయన ఎంత పెద్ద స్థాయికి వెళ్ళినా కూడా అందరినీ కౌగిలించుకొని, అందరినీ ఎంటర్టైన్ చేసి, షూటింగ్ లోపల మనం పెర్ఫామ్ చేసినప్పుడు అది అప్రిషియేట్ చేసి, is a fantastic person. Definitely I share a screen space with him. It's a very great honour sir. Movie చాలా మంచి రోజులో రిలీజ్ అవుతుంది. సంక్రాంతి, as he said, it's really going to be Sankranti. <laughs> Okay, అందరూ ఎంజాయ్ చేయండి. ఇంకా మాట్లాడాలి. అది ఫోర్త్ ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉంది. ఒక బ్రహ్మాండమైన మురలో బ్రహ్మాండమైన ఫంక్షన్ జరగబోతుంది గేమ్ చేంజర్ కోసం. అక్కడ మాట్లాడతాం. అండ్ thank you Rajamouli గారు sir for releasing this trailer. నేను తమిళనాడులో వచ్చాను. ఫెంటాస్టిక్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కొడుతున్నారు, సూపర్ అండి. అండ్ <clears throat> Dil Raju గారు అండ్ శిరీష్ గారు, really they spent a lot for the movie. ఎంత ప్రేమతో, ఎంత శంకర్ గారి మీద ఆయనకి ఎక్కువ ప్రేమ, శంకర్ గారి మీద ఎక్కువ నమ్మకం, ఆ నమ్మకంతో ఆ ప్రేమతో ఎంత స్పెండ్ చేశారంటే కాన్ఫిడెంట్తో మూవీలో ఎన్నిసార్లు అయినా, ఎన్ని ఎక్స్పెన్స్ అయినా అది అన్నీ రెడీ తయారు చేసి అన్నీ ఇచ్చి ఈ మూవీ కొంచెం కూడా కిందకి రాకుండా పెద్ద స్థాయికి తీసుకెళ్లారు. డెఫినెట్గా ఈ గేమ్ చేంజర్ ప్రొడ్యూసర్ గారి నుంచి ఆడియన్స్ వరకు, థియేటర్ డిస్ట్రిబ్యూటర్స్, థియేటర్స్ అందరికీ it is going to be real game changer. Sankranti మనం కొడుతున్నాం,పోతారు, మొత్తం పోతారు. ఓకే, <laughs> thank you నండి.
Thank you అండి. సుధాని కూడా తీసుకొని వచ్చారు ఇవాళ. So thank you so much.